హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల నలభై ఎనిమిదవ నామం, పది అక్షరాల నామం లీలాక్లుప్త బ్రహ్మాండ మండల. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం లీలాక్లుప్త బ్రహ్మాండ మండలాయై నమః అని చెప్పుకోవాలి. క్రీడా వినోదానికై కల్పింపబడినటువంటి బ్రహ్మాండముల సమూహము గలిది అని చెప్పి మనం దీనికి స్థూలార్థంగా చెప్పుకుంటే, క్లుప్త అంటే సమకూర్చటం, ఒక పద్ధతిలో పెట్టడం, అన్నీ చక్కగా అమర్చటం. ammavaaru బ్రహ్మాండ మండలాలన్నీ కూడా సరుకుల్లో మనం సరుకులు సర్దుకున్నట్టుగా భలే అమర్చి పెడుతుంది. ఇంట్లో అమ్మ పాత్రలన్నీ కూడా వాడకానికి సర్ది పెట్టినట్లుగా ఈ తల్లి జగత్తు అంతటినీ కూడా చక్కగా సవరిస్తుంది. తస్య శక్తి సముల్లాసమాత్రం జగదితి స్థితం అని చెప్పి పరమాత్మ భక్తి సముల్లాపమే జగత్తుగా ఉన్నది అని యోగవాసిష్టం చెప్పింది. ఇట్లా ammavaaru బ్రహ్మాండ మండలం సవరించడం లీలగా చేసింది. లీలయా అంటే అనాయాసేన అంటే అతి తేలికగా, ఏమాత్రం ఆయాసం లేకుండా హాయిగా అనంతకోటి బ్రహ్మాండాలన్నీ ఒక వరుసలో పెట్టింది. సవరించడం అంటే ఒక నియమ పద్ధతిలో నడపడాన్ని సవరించడం అంటారు. దీన్నే క్లుప్త అంటారు. ఎప్పుడు దేనిని వ్యక్తం చేయాలి, ఎంతకాలం నడపాలి, కోట్ల కొలది ఉన్నటువంటి జీవులకు ఎప్పుడు ఎక్కడ ఏమిటి ఎలా అందించాలి, ఇదంతా చేయటమే అదే క్లుప్తత. స్వేచ్ఛాయ స్వభిత్తౌ విశ్వం ఉన్మీలయతి, స్వేచ్ఛగా తాననడు గోడపై ఈ జగత్తును ప్రకటించినది అని చెప్పి శక్తి సూత్రంలో చెప్పినట్టు ఆవిడ యొక్క లీలలతో ఆవిడ శక్తి ఈ లోకమంతా కూడా ప్రతిఫలింపజేస్తోంది. ప్రతిఫలింప అనేది వేదాంత పరిభాష. లోకావత్తు లీలా కైవల్యమని బ్రహ్మసూత్రం చెప్తోంది. ఈ లోకమంతా కూడా ఒక లీల. లీల అంటే అర్థం చెప్పలేనటువంటిది, ఆశ్చర్యకరమైనటువంటిది. పరమాత్మ ఎందుకు చేశాడు అనేది మనకి తెలియదు. చిన్నపిల్లలకు తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు, ఈ పని చేయరా అంటారు. ఈ పని చేయరా అంటే ఎందుకు నాన్న అంటాడు. నీకు తెలియదు, నువ్వు చేయముందు. లేదు, ఆయన ఒక పని చేస్తూ ఉంటాడు. నాన్న నాన్న ఏం చేస్తున్నావు, నీకు తెలియదు పోరా అవతలకి అంటే అర్థం ఏంటంటే వాళ్ళకి పనికి మాలిన ఇదని కాదు, వాళ్ళకి ఆ విషయాన్ని అర్థం చేసుకునేటువంటి స్థితి ఇంకా రాలేదని చెప్పి తండ్రి భావన, తల్లి భావన. అంతేగాని వాళ్ళకి చెప్పకూడదు తెలియకూడదు అని కాదు. తమ కంటే వయసులో ఉన్న తల్లిదండ్రులే ఎందుకు అలా చేశారో పిల్లలకి ఎలా తెలియదు, అట్లాగే అన్ని విధాలా పెద్దవాడైనటువంటి పరమాత్మ ఎందుకు ఏం చేశాడో అనేది మనకేమన్నా అర్థమవుతుందా? ఇంత ప్రపంచం పరమాత్మ ఎందుకు చేయాలి అసలు? ఈ ప్రశ్నలు మాత్రం చిన్నపిల్లల్లాగా అడుగుతూ ఉంటాం మనం. ఈశ్వర కృత్యాలేవి మనకు అర్థమయ్యేటువంటివి కావు. నమస్కారం చేసుకుని ఊరుకోవడం మాత్రమే ఉత్తమం. లీల అంటే మన బుద్ధితో అర్థం చేసుకోలేనటువంటి ఈశ్వర కృత్యాన్ని లీల అంటాం. అనాయాసంగా ఆవిడ చేసే పనులన్నీ తెలుసుకోవడం మనకి మహాయాసం, మన వల్ల కాదు.
అనిర్వచనీయ శక్తి, ఇలా నిర్దేశించలేనటువంటి శక్తి అని అర్థం. ఆ శక్తి యొక్క స్వరూపాన్ని తరువాత నామాల్లో మనం ఆవిష్కరిస్తున్నారు. ఆ దృశ్య దృశ్యరహిత విజ్ఞాత్రి వేద్యవర్జిత అని చెప్పి తర్వాత నామాల్లో మనం తెలుసుకుందాం. ఓం ఐం హ్రీం శ్రీం లీలాక్లుప్త బ్రహ్మాండ మండలాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.